మణిపూర్ రెండు సంవత్సరాలుగా మంటల్లో, ఉద్రిక్తత పరిస్థితుల్లో, ఉద్యమకారులతో అట్టుడికిపోతుంటే రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు నరేంద్ర మోదీ అక్కడ అడుగు పెట్టాడు. ఇలాంటి ప్రధాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ఇంతకు ముందు ప్రధానులందరూ కూడా ఎక్కడైనా ప్రమాదం జరిగితే వెంటనే వెళ్ళిపోయేవారు. మా నాయనమ్మ, మా తాత, మా నాయన వీళ్ళందరూ ప్రధానులుగా చేశారు, ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు తీసుకురాలేదు అంటూ ప్రియాంక గాంధీ అయితే మాట్లాడేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వీళ్ళ నాన్నమ్మ గారు తీసుకొచ్చినటువంటి ఎమర్జెన్సీ వల్ల ఎంతమంది చనిపోయారో, దేశం మొత్తం ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితుల్లో మునిగిపోయిందో, ఎంతమంది ఆకలితో చనిపోయారో, ఎంతమంది ఈ దాడుల్లో చనిపోయారో, అసలు అది చీకటి రోజు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు ఆ రెండు సంవత్సరాలు భారతదేశం అనే దేశంలో ఎలాంటి చీకటి రోజులు సృష్టించారో ఇందిరాగాంధీ. మరి ఈవిడికి తెలియదో, లేకపోతే ఎవరు చెప్పలేదో, మరి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేయలేదో, అలాంటి దరిద్రమైనటువంటి రోజుల గురించి తెలుసుకోవాలనుకోలేదో తెలియదు. కానీ మరి ప్రియాంక గాంధీ ఈరోజు ఈ మణిపూర్ గురించి మాట్లాడేస్తుంది. అసలు మణిపూర్లో ఈ యొక్క పరిస్థితి రావడానికే ఈ దౌర్భాగ్యులు పరిపాలించినటువంటి పాలనే కారణం. వీళ్ళే దాన్ని ఒక క్రిస్టియన్ రాష్ట్రంగా పూర్తిగా తీసుకురావడానికి ప్రయత్నాలు చేశారు. అమెరికా వాడి చేతిలో కూడా ఉంటది అది మణిపూర్. అక్కడి నుంచి కూడా ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని ఒక స్టేట్గా, అంటే ఒక క్రిస్టియన్ స్టేట్గా చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేశారు. అక్కడ మైతీలకి కాంగ్రెస్ పాలనలో జరిగినన్ని అవమానాలు, దాష్టీకాలు, దాడులు, దౌర్జన్యాలు ఎవడూ మాట్లాడు. మరి ఈవిడికి చరిత్ర తెలుసు, చరిత్ర తెలియదు, వీళ్ళ తాత, వీళ్ళ నాయన, వీళ్ళ నాన్నమ్మే మరి ప్రధానంగా ఉన్నారు అనుకుంటుందో, లేకపోతే ఆ ఒక్క పర్టికులర్ సమయంలో వేరే వాళ్ళు ఎవరైనా ప్రధానంగా ఉన్నారు అనుకుంటుందో తెలియదు. మరి కుకీలు అనే పేరుతో అక్కడ వేర్పాటువాదులు కావచ్చు, అక్రమ వలసదారులు కావచ్చు, ఈ తీవ్రవాదులు కావచ్చు, అందరూ దాన్ని పూర్తిగా ఆక్రమించుకుని ఇష్టారాజ్యంగా చేసుకుని పేరుకే అది భారతదేశంలో ఉంటుంది కానీ భారతదేశం నుంచి దాన్ని విడగొట్టడానికి చేసినటువంటి ప్రయత్నాలు అన్నే ఇన్నే. చరిత్ర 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 అంటారు. అసలు చరిత్ర గురించి చెప్పితే పూర్తిగా బట్టలు ఇప్పియాలి కాంగ్రెస్ నాయకులు, అయినా సరే వాళ్ళకి సిగ్గురాదు. అలాంటి దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. ఈరోజు మణిపూర్ లాంటి రాష్ట్రం ఎందుకు ఇలాగ అట్టుడికిపోతుందంటే వీళ్ళు వేసినటువంటి పునాదులు అక్కడ మైతేలంట పది శాతం ఉన్నటువంటి భూభాగంలో ఉండాలంట హిందువులు, మిగతా వాళ్ళు మాత్రం తొంభై శాతం భూభాగాన్ని ఆక్రమించుకుంటారు. అదేమో కొండ ప్రాంతం కాబట్టి అక్కడ నివసించడానికి కూడా సరైనటువంటి విధానాలు లేవనేసి వాళ్ళకి ఇస్తారు. పోనీ వాళ్ళకి ఇచ్చారు. అక్కడ ఎవరిని తీసుకొచ్చారు? బంగ్లాదేశ్ వాళ్ళు తీసుకొచ్చారు. మయన్మార్ నుండి రోహింగ్యాలు వచ్చేసారు, బంగ్లాదేశ్ రోహింగ్యాలు వచ్చేసారు. కాశ్మీర్ వాళ్ళకి అక్కడ పని ఏంటి? కాశ్మీర్ ఎక్కడ, వీళ్ళు ఎక్కడ? అక్కడ అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చారు కొంతమందిని. తీవ్రవాదులందరూ ఇక్కడే ఉన్నారు. మరి పాకిస్తాన్ గన్స్ అన్ని ఇక్కడికి ఎలాగొచ్చాయి? దానికి ఎవడు సమాధానం చెప్తాడు? ప్రియాంక గాంధీకి తెలియదా చరిత్ర? వీళ్ళకి చరిత్రలు తెలిసినా తెలియకపోయినా వీళ్ళ చరిత్ర అంటే వీళ్ళ తాత, నాయనమ్మ, వీళ్ళ నాన్నే అనుకుంటది ఈవిడ. వీళ్ళే పెద్ద పోటుగాళ్ళు, ఈ దేశాన్ని నాశనం చేసి కంపు చేసేస్తే మేమేదో ఈ దేశాన్ని పెద్ద ఉద్ధరించేసామనుకుంటారు. ఇంకా రాహుల్ గాంధీ అయితే ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది మా గాంధీ తాత, మా నెహ్రూ తాత, మా నాయనమ్మ వీళ్ళే కాబట్టి ఇక మాకే ప్రధానులుగా ఉండాలి, కానీ వేరే వాళ్ళకి ప్రజలు కూడా ఇస్తారేంటి, వాళ్ళకి ఓట్లు వేస్తారేంటి, కనీసం రెండు వందల సంవత్సరాలైనా మేము ఈ దేశాన్ని పరిపాలించాలి కదా, నా మనవడు నా ముత్తో మనవడు అందరూ పరిపాలించాక అప్పుడు వేరే వాళ్ళు ఎవరో పరిపాలిస్తే ఓకే, కానీ నరేంద్ర మోదీ లాంటి వాళ్ళకి మూడు సార్లు వరుసగా అధికారం ఇవ్వడం అనేది ప్రజలు చేసిన అతిపెద్ద తప్పు. అందుకని ప్రజల మీద వేయకూడదు కాబట్టి ఈవీఎంల మీద ఈ తప్పులు వేసేద్దామంటూ ఇలాంటి పనికిరాని ఓటు అధికారిక యాత్రలు చేపడుతుంటారు. చరిత్ర తెలుసుకుంటే మనం ఉమ్మేసియాలి గత పాలకుల మీద, ఎవరైతే వాళ్ళ మీద. ఇంకా కళ్ళంట రక్తం వస్తుంది మనకి పూర్తిగా చరిత్ర తెలుసుకుంటే.